ఈసారి జరిగే ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తును మార్చే ఎన్నికలని, అబద్ధాలు చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ కు ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలోని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ తో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం కార్నర్ సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ ప్రాజెక్టులు కట్టింది, పనులు చేసింది తామని, కాంగ్రెస్ అడ్డొచ్చిన గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేశామన్నారు. రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా గౌరవెల్లి ప్రాజెక్టుకు స్పెషల్ ప్యాకేజీ ఇచ్చి ప్రాజెక్టును పూర్తి చేశామని తెలిపారు. బండి సంజయ్ గెలిచి 5 సంవత్సరాలైనా మోడీ ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా తెలియదన్నారు. కాంగ్రెస్, బీజేపీ ఇద్దరు కూడా దొందు దొందేనని, ఇద్దరు రైతు వ్యతిరేకలేనని విమర్శించారు. కేసీఆర్ ను గెలిపిస్తేనే ప్రజలందరికీ న్యాయం జరుగుతుందన్నారు. హైదరాబాద్ రాజధానిని అభివృద్ధి చేయకుండా చంద్రబాబు నాయుడుతో కలిసి శిష్యుడు రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్, సిద్దిపేట జిల్లా ZP vice chairman Rayireddy Rajareddy, MPP Malothu Lakshmi, Beelu Naik, ZPTC Bhukya Manga, మండల అధ్యక్షులు పెసరి సాంబరాజు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ.
ఇలా ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గిట్ట గెలితే ఆయన శిష్యుడు ఇప్పుడే రేవంత్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళిద్దరు కుట్ర చేసి 10 సంవత్సరాల ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి మన హైదరాబాద్ ని మళ్ళీ 10 సంవత్సరాలు పొడిగించుకోవచ్చు వాళ్ళిద్దరు కుట్ర పనుతే. ఎందుకంటే బడాబాయ్ ఢిల్లీలో మోడీ గారు ఉన్నారు. 7 మండలాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపితే పార్లమెంటును దిగ్బంధం చేసి వ్యతిరేకించి ప్రపంచానికి చాటి చెప్పినాం మన దగ్గర గుంజుకున్నారని చెప్పేసి. ఈ రోజు కూడా హైదరాబాద్ మహానగరాన్ని మన తెలంగాణకు దక్కకుండా చేసేటువంటి కుట్ర కూడా ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు చేస్తాయి. పార్లమెంట్ అందుకోసమే ఎవరుండాలి? గులాబీ జెండా ఉండాలి. ఇవాళ పోయిన 5 ఏళ్ల కింద బండి సంజయ్ ఓడిపోయిండని ఒక సానుభూతి, అపోలో హాస్పిటల్ పడ్డాడని ఒక సానుభూతి, తర్వాత మతం పిచ్చి, ఇవన్నీ కూడా రెచ్చగొట్టి బండి సంజయ్ ఎంపీగా 5 ఏళ్ళు ఉన్నాడు నన్ను ఓడగొట్టి. నేను 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఇలా మన సిద్దిపేట మీకేలి, హుస్నాబాద్ మీకేలి ఎల్కతుర్తి వారికి రోడ్డు కొట్లాడి సాధించుకున్న మనము. ఎందుకంటే ఇది పేదరికం ఉన్నటువంటి ప్రాంతం. ఆ రోజు నన్ను ఎవరు అడగలేదు, నేను ఎంబడబడి తీసుకొచ్చిన. ఇలా కరీంనగర్ నగరానికి 1000 కోట్లు పట్టుకొచ్చినాం. మీరు సిద్దిపేట పోవాలంటే రైల్వే లైన్ అవుపడదా మీకు? ఊహించిందా మీరు ఇక్కడ రైలు వస్తుందని? ఇలా రైళ్లు పట్టుకొచ్చినాం. హరీష్ గారు నేను ఢిల్లీకి పోయినప్పుడు పీయూష్ గోయల్ గారిని కలిసి ప్రధానమంత్రి మోడీ గారి దగ్గరికి నేను పోయినన్ని సార్లు కూడా బండి సంజయ్ పోలేదు, నేను పోయినన్ని సార్లు కూడా పోలేదు. నేను దేనికోసం పోయినా? అభివృద్ధి కోసం పోయినా. కాబట్టి మిత్రులారా, అభివృద్ధి కావాలా, విధ్వంసం కావాలా? తెలంగాణలో తేల్చుకోవాలి తెలంగాణ ప్రజలు. అభివృద్ధి కావాలా, విధ్వంసం కావాలా? అభివృద్ధి అంటే గులాబీ జెండా, విధ్వంసం అంటే కాంగ్రెస్ బీజేపీలు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంకి వచ్చి 4 నెలలు వ్యవసాయాన్ని విధ్వంసం చేసింది ఇవాళ. అవునా కాదా? అవునా కాదా? ఇలా రైతాంగ బతుకులు నడ్డి విడిచినటువంటి, వెన్నుపూస విడిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే విధ్వంసం వైపు అడుగులేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఇది తెలంగాణ భవిష్యత్తును, తెలంగాణ తలరాతల్ని మార్చే ఎన్నిక. ఇప్పుడే వినోద్ అన్న చెప్పిండు, ఈ జూన్ వస్తే తెలంగాణ వచ్చి 10 ఏండ్లు అవుతుంది. మరి 10 ఏండ్లు అయ్యే సందర్భంగా ఆ రోజు పెద్దలు హైదరాబాద్ ను 10 ఏండ్లు ఉమ్మడి క్యాపిటల్ గా పెట్టారు. మరి ఇప్పుడు మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చంద్రబాబు నాయుడు ఇంకా కొంతమంది కుట్రలు చేస్తా ఉన్నారు. మరి ఈ తెలంగాణ హైదరాబాద్ ఇక ఉమ్మడి క్యాపిటల్ కాదు, మాది, మా హక్కులు మాయి అని కొట్లాడాలంటే ఈ గులాబీ జెండా ఢిల్లీలో పార్లమెంట్ లో ఉండాలి. కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళకి ఏముంటది? వాళ్ళకు రాజకీయ ప్రయోజనాలు ముఖ్యం, వాళ్ళకు రాష్ట్రం గురించి ఆలోచించేటోళ్ళు కాదు. వాళ్ళ కథ ఎంతసేపు ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ ఉంటది. మీరు చూడలేదా కాంగ్రెస్ వాళ్ళు పోయినసారి ఎలక్షన్లల్లా ఇదే అక్కన్నపేట ఊర్లలోకి వచ్చి మీ చేతులల్లో మొక్కిర్రు, మీ కాళ్ళల్లో మొక్కిండ్రు. 6 గ్యారంటీలు అమలు చేస్తాం, 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలైతే అని అన్నారా లేదా? మరి 100 రోజులు పోయి ఇప్పుడు దాదాపు 150 రోజులైంది, వచ్చినాయా? 150 రోజులైనాయి, వచ్చినాయా? గద్దెనెక్కగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నారు, మొదటి సంతకం 6 గ్యారంటీల మీద అన్నారు. ఎంత జూటా మాటలు మాట్లాడుతుండ్రు. ఆరిట్ల ఐదైపోయినాయి, ఆరిట్ల ఐదైపోయినాయి అని లంగ మాటలు చెప్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ నాయకులు. మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది. కాంగ్రెస్ వాళ్ళ బాండ్ పేపర్ బౌన్స్ కాలే. 100 రోజుల్లో అన్ని చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఓట్లేసి గద్దెనెక్కి 100 రోజులు దాటినా ఇవాళ ఒక్కటి కూడా ఇయ్యని కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడాలనా వద్దా? మీరే చెప్పండి, శిక్ష పడాలనా వద్దా?
ఈ మధ్య టీవీ పెడితే ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు, దేవుని మీద ఓట్లు, నయా నాటకం. అప్పుడేమో ప్రామిసరీ నోటు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు, దేవుడి మీద ఓట్లు పెడుతున్నారు కొడుకులు. అంటే గాడ్ ప్రామిసులు పెట్టి మోసం చేస్తున్నారు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇలా అబద్ధాలు చెప్పి రైతులను, మహిళల్ని అందరినీ మోసం చేసింది. ఈ మధ్య ఇంకో మాట అన్నారు, మేం గెలిస్తే కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తామన్నారు. వచ్చిందా? ప్రాజెక్టులు కట్టింది మనం, ఇలా పనులు చేసింది మనం. గౌరవెల్లి ప్రాజెక్టును ఇదే కాంగ్రెస్ వాళ్ళు అడ్డం పడ్డా అడ్డంకులు తొలగించి 8 టీఎంసీలతో రిజర్వాయర్ను పూర్తి చేశాం. పంప్ హౌస్ పూర్తయింది, నీళ్లు పోయించినాం గౌరవెల్లిలా. 98% పని అయిపోయింది. ఇక 2 పైసలు అది అంతే. ఆల్రెడీ పంప్ హౌస్ అయింది, ప్రాజెక్ట్ అయింది, నీళ్లు పోసినాం. ఇంత కాలువ తవ్వితే పొలాలకు నీళ్లు వచ్చేదే ఉన్నది. 2 పైసల పని శాత కాదు అయి కాంగ్రెస్ వాళ్ళకు. మీరు ఎన్ని అడ్డంకులు పెట్టిండ్రు? అయ్యో ఈ ప్యాకేజ్ ఆ ప్యాకేజ్ అని కారం పొడి కొట్టుకుంటా లొల్లులు పెట్టి అడ్డం పడ్డారు. అయినా నేను మా సతీష్ అన్న చెప్తే స్పెషల్ ప్యాకేజ్ ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గౌరవెల్లిలో స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి దాన్ని పూర్తి చేసినాం. ఇలా ఆలోచించాలి. మీరు వినోదాన్ని గెలిపియండి. నేను రేపు అసెంబ్లీలో గట్టిగా మీకోసం కొట్లాడి ఎట్లా ఇయ్యవు మా అవ్వాతాతలకు 4000 అని వాళ్ళ మెడలు వంచి అవ్వాతాతలకు 4000 ఇప్పించే పని చేస్తాం. అక్క చెల్లెళ్లకు నెలకు 2500 ఇస్తాను బిడ్డ, నీ సంగతి ఏందని మెడలు వంచిగా 2500 వచ్చినట్టు చేస్తాం. ఇవాళ నేను కొట్లాడితే వడ్లకు మక్కలకు బోనస్ గురించి, ఇవాళ రుణమాఫీ గురించి రోజు ఈ కాంగ్రెస్ పార్టీతో పోరాటం చేస్తున్నాం. ఒక్కసారి మోసపోదాం, ప్రతిసారి పోదామా? ఇలా వినోదన్న ఆయన అభివృద్ధి సాధకుడు. ఇవాళ మనకు ఈ హుస్నాబాద్ ప్రాంతం, ఈ అక్కన్నపేట అభివృద్ధి జరగాలంటే వినోదన్న గెలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి బీజేపీ వాడు ఏమైనా ఇచ్చిన చెల్లే 5 ఏళ్లే బండి సంజయ్ గెలిచి ఏమైనా రూపాయి పని, ఏమన్నా 10 ఏళ్ల ఢిల్లీకి వెళ్ళి మోడీ గవర్నమెంట్ ఏమైనా తెచ్చిందా? తెలంగాణకు ఓ మెడికల్ కాలేజ్ అడుగు తీయలే, ఓ నర్సింగ్ కాలేజ్ అడుగు తీయలే, ఏ పని కూడా చేయలే. మరి అటువంటి బీజేపీకి ఓటేద్దామా? దయచేసి ఆలోచించండి. పోయినసారి అంటే ఏదో చేసినాం, ఇవాళ మళ్ళా మోసపోవద్దు. కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా దొందు దొందే, ఇద్దరు రైతు వ్యతిరేకులే. అందువల్ల ఎప్పటికైనా మన తెలంగాణకు మన కేసీఆర్ శ్రీరామ రక్ష. ఎస్టీలు కూడా మా లంబాడి అక్కా చెల్లెళ్ళారా ఆలోచించండి. కాంగ్రెస్ వాడు కనీసం మన లంబాడీలకు మంత్రిని ఇచ్చిండా?
కేసీఆర్ ఉండంగా సత్యవతి రాథోడ్ అక్కను పెట్టిండు, అంతకుముందు చందులాల్ గారిని పెట్టిండు. వీళ్ళు వచ్చిన తర్వాత లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా ఇయ్యలే. ఇలా 10% విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్, తండాలు గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్, పోడు పట్టాలు పంచింది కేసీఆర్, గిరిజనులకు కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్. ఇలా కేసీఆర్ మన లంబాడీలకు ఎంతో మేలు చేసిండు. మీ సేవ చేసినటువంటి కేసీఆర్ ను మనం కాపాడుకోవాలి. అందువల్ల ఇలా ఎస్టీ సోదరులు సోదరీమణులు అందరూ కూడా వినోద్ అన్న గారికి ఓటేసి మనం గెలిపించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.